సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
ఎంతవరకు అంటే ప్రజాపాలనలో మీ పాత్ర కీలకంగా ఉంటుంది. అవసరమైతే ఎక్కువ గంటలు కూడా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. దీనికి కూడా సిద్ధంగానే ఉండాలి అంటే చెప్తున్నారు. అంటే గతం నుంచి పని చేయలేదు అనుకోవాలా? ఈ 10 ఏళ్ల నుంచి మీరు ఇంకా బయటికి రావట్లేదు అంటున్నారంటే?
గతం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, పని చేయడం అనేటువంటిది పాలకుల యొక్క తీరు మీద లేదా ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద ఇట్లా అనేక అంశాల మీద ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకి కొత్త రేషన్ కార్డులు, ఇప్పుడు ప్రజావాణిలో వస్తున్నటువంటి అన్ని కూడా కొత్త రేషన్ కార్డులు, లేకపోతే పెన్షన్లు, ఇట్లాంటివన్నీ. కొత్త రేషన్ కార్డులైనా పెన్షన్లైనా ఇటువంటివన్నీ కూడా ఆర్థిక పరమైనటువంటి అంశాలతో ముడిపడి ఉన్నటువంటి సమస్యలు. అందుకని మీరు వాటిని ఏదో చూసి చూడనట్టు ఉండండి లేదా ఇచ్చినట్టు ఇవ్వనట్టు వ్యవహరించండి అని చెప్పేసి పాలకులు చెప్తేనే కదా అధికారులు చేసేది. లేకపోయేట్లయితే అర్హులైనటువంటి వాళ్ళకి కార్డులు ఇవ్వమని కనుక స్పష్టమైనటువంటి ఆదేశాలు గత ప్రభుత్వంలో ఉంటే వాళ్ళు ఎందుకు ఇవ్వరు? వాళ్ళకేమి పోయేదేం లేదు కదా. భారం అనేటువంటిది ప్రభుత్వం మీద పడుతుంది, వాళ్ళు చూసుకోవాల్సినటువంటి వాళ్ళు. అందుకని ఇప్పుడు కూడా మీరు సక్రమంగా పనిచేయండి అంటే అవసరమైనటువంటి కేటాయింపులు జరపాలి. ఏదో నీటిపారుదల శాఖ కావచ్చు, రోడ్లు కావచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదైనా కానివ్వండి, డబ్బులు ఇచ్చి పని చేయమంటే ఏదైనా చేస్తారు. డబ్బులు లేకుండా మీరు పని చేయండి అంటే అధికారులు కూడా చేసే పని ఉంటది, గోళ్ళు గెలుకుంటూ కూర్చోవడం. పని లేకపోయేట్లయితే అవాంఛనీయమైనటువంటి ఆలోచనలు బుర్రల్లోకి వస్తాయి. వాళ్ళు చెడిపోవటమే కాకుండా ఇతరులను కూడా చెడగొడతారనేది మనం గమనించాలి.
ఎస్, మాట్లాడదాం యాజ్ ఎ పొలిటికల్ అనలిస్ట్.